వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అధికారంలోకి తీసుకొచ్చిన మన తీన్మార్ మల్లన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి నాయకులు మెంబర్ గారు సర్వోత్తం రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేతు వెంకన్న యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పిసిసి అధికార ప్రతినిధి కొప్పుల వేణారెడ్డి గారిని కూడా కోరుతున్నాము. అదేవిధంగా భాస్కర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీ నాయకులు ఎవరున్నా కూడా అన్యథా భావించకుండా వేదిక మీదకి రావాల్సిన కౌన్సిలర్స్ కానీ ఎవరు కానీ. అందరు స్టేజ్ పక్కన ఉన్న వాళ్ళంతా చైర్లలో కూర్చోవాలి దయచేసి.
కృష్ణ, పక్కా జరుగు. శ్రవణ్ మామ, ఒక నవ్వు నవ్వా.
ఎలిమినేటి నవీన్ గారు, నాగు శంకర్ గారు. ఎలిమినేటి నవీన్ గారు, నాగు శంకర్ గారు. సాయి నాగేశ్వరరావు గారు, గన్నా జానకిరాములు గారు.
అన్న, ఒక లీటర్ అన్న, అందరు సగం సగం ఉండండి, కొంచెం దూరం ఉండండి అన్న. అదే, అదే, చీర, అదే, తీసే పక్క పెట్టి.
ఇటువైపు ఉండండి కొందరు. ఓకే.
ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి అన్న తీన్మార్ మల్లన్నకు ఆత్మీయ సన్మానాన్ని పురస్కరించుకొని నెమ్మికల్లో ఈ ఫంక్షన్ హాల్లో ఈ మున్నూరు కాపు మహాసభ.
ఆశాజ్యోతి మన టైగర్ దామన్న గారికి, పెద్దలు పూజ్యులు మా బాబు సర్వోత్తం గారికి, మన డిసిసి ప్రెసిడెంట్ చెవిటి వెంకన్న, ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక
తరఫున నమస్కారం తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి.
బీఆర్ఎస్ పార్టీ తీన్మార్ మల్లన్నను ఓడగొట్టడానికి వాడినటువంటి అస్త్రాలు శస్త్రాలు అవి ఏవైతే ఉన్నాయో దమ్మన్న చెప్పినట్టుగా చాలా మంది ఏదో జరిగిపోతుంది అనుకున్నారు. కానీ కాన్ఫిడెంట్ గా ఉన్నది నేను ఒక్కనే గెలుస్తున్న చూడు అని చెప్పిన. ఎందుకు చెప్పినంటే దామన్న, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మున్నూరు కాపులు ఒక మాట అనుకుంటే ఆ మాట ప్రకారమే పోతారు ముందుకు, ఇంకొక మాట చూడరు. పిడుగుల మీద పడ్డా వెనక్కి తిరిగి చూడరు. అంత పకడ్బందీగా వ్యవహారం నడిపిస్తారు. 60,000 ఓట్లు మా వాళ్ళతోనే రిజిస్టర్ చేపిస్తుంది. మీలాంటి ఆత్మీయులతో లక్షతోనే స్టార్ట్ కాబట్టి ఇంకా బాధ ఎక్కడిది నాకు. సో ఆ రకంగా ముందుకు పోవడం జరిగింది. ఇందులో ఉండేటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఎట్లా ఉంటుందో మున్నూరు కాపుల దాంట్లో కూడా పెన్ అని ఒకటి ఉంటుంది. అది ఆర్ఎస్ఎస్ కంటే ప్రమాదకరమైంది. వాళ్ళ నెట్వర్క్ మీ ఊహలకు కూడా అందది. నిజంగా ఒక మున్నూరు కాపు బిడ్డ పోటీ చేస్తా ఉండు రేపు పొద్దుగాల వర్గాలంటే ఆ బిడ్డకి ఏమేం కావాలో అన్ని అరేంజ్ చేసి పెడతారు కథ. అంత స్ట్రాంగ్ నెట్వర్క్ ఈ కమ్యూనిటీలో బిల్డ్ చేసినారు. వాళ్ళందరికీ కూడా కుల బాంధవ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి కేశవరావు దగ్గర నుంచి మొదలు పెడితే, డి శ్రీనివాస్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, శివశంకర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, వి హనుమంతరావు గారి నుంచి మొదలు పెడితే, పొన్నాల లక్ష్మయ్య గారి దగ్గర నుంచి మొదలు పెడితే పార్టీని, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి మున్నూరు కాపు బిడ్డలు అశేషంగా కృషి చేసినారు ఆ రోజు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నుంచి మున్నూరు కాపు బిడ్డను పీఠం మీద కూర్చుండబెట్టడానికి ఇవాళ రామరెడ్డి దామోదర్ రెడ్డి అన్న కంకణం కట్టుకొని వచ్చిందంటే పరస్పరంగా సహకారం చాలా అద్భుతంగా ముందుకు పోతా ఉంది. ఇవాళ సోదరులారా, ఒక మాట, 1900 శివశంకర్ గారు తెలంగాణ ప్రాంతంలో మున్నూరు కాపులు వెనకబాటు గురైనారని చెప్పి, వెనుకబాటుతనంతో పేదరికంతో ఉన్నారని చెప్పి బహుశా ఈ కాపులకేంచి మా కాపులను తెచ్చి బీసీలలో కలిపారు, కొంతవరకు లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేశారు. 70s మేము ఓసీలే ఉంటిమి, అలాగే తీసుకొచ్చి మమ్మల్ని ఎందుకంటే ఇక్కడ వెనుకబడ్డారు అనేటువంటి ప్రాంతీయ అసమానతలు జరిగినాయని చెప్పి శివశంకర్ గారి పుణ్యాన బీసీడీలోకి రావడం జరిగింది. మాకు మున్నూరు కాపులకు శివశంకర్ సారు అంబేద్కర్తో సమానం. ఆయన పెట్టినటువంటి అనేక కార్యక్రమాలు, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేసి ఇందిరాగాంధీకి కుడి భుజంలాగా ఉండి ఆమె ఎమర్జెన్సీ టైంలో కూడా ఆమెను రక్షించే విధంగా ఆయన చేసినటువంటి పోరాటాలు అంతా ఇంత కాదు. కాబట్టి ఇవాళ ఇది ఆత్మీయ సమ్మేళనం అయినప్పటికీ కూడా పెద్దలు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు నాకు ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి చెప్తా ఉన్నారన్నా, నువ్వు ఉన్న తర్వాత నాకు ఆ బాధ్యత లేదన్నా, నువ్వు చూసుకోగలుగుతావు, నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సూర్యాపేటలో కానీ తుంగతుర్తిలో కానీ ఎక్కడ పేదవాళ్ళు ఉన్నా ఖచ్చితంగా మీ ఆశీస్సులతోని మీ ప్రేమతోటి ప్రత్యేకమైన కౌంటర్ ఉన్న ఆఫీస్లో ఓపెన్ చేస్తా. ఏ కష్టం ఉన్నా మీరు అందుబాటులో లేకపోతే, దామన్న అందుబాటులో లేకపోతే ఒక్క మాట సర్వోత్తమన్న చెప్పి నా దగ్గరికి రండి సోదరులారా, ప్రతి కార్యక్రమాన్ని చేసి చూపెడతా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఇంకా అంతే కాదు, ఎస్ చెప్పిన దామన్న 2028 డిసెంబర్లో సర్వోత్తం రెడ్డి గారిని చట్టసభకు తీసుకుపోయే జిమ్మెదారి నాది, తీసుకుపోయి చూపిస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. బహుశా ఎవరు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్పరు. నేను ఎందుకు చెప్తా ఉన్నంటే నాకు ఒక 10 సంవత్సరాల తొవ్వు ఉంటది, ఆ తొవ్వలో ఏమేమి అవసరమో తెలుసు, ఎవరెవరికి తీసుకుపోవాలో తెలుసు, ఎట్లా తీసుకుపోవాలో తెలుసు. కాబట్టి సోదరులారా, మీ అందరి ప్రేమ, కుల బాంధవుల ఆశీర్వాదం ఎంతవరకు పోయినసారి కూడా చాలా మందికి తెలియని కథ, నేను ఎప్పుడు రివీల్ కూడా చేయలేదు. పోయినసారి దాదాపు 1,49,000 ఓట్లు వచ్చినాయి తీన్మార్ మల్లన్నకి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే. ఎట్లా వచ్చినాయి అనేది చాలా మందికి అర్థం కాలే. ఎట్లా వచ్చినాయి అంటే ఎట్లా వచ్చినాయి అంటే ఇట్లా వచ్చినాయి, మా కులంతో వచ్చినాయి. వాళ్ళు ఒకప్పుడు ఓట్లు వేసుకునే పరిస్థితిలో ఉండే, ఇప్పుడు ఓట్లు ఎట్లా వేయించాలనేటువంటి ఒక అప్గ్రేడేషన్ వర్క్ జరిగింది. వీళ్ళకు పొలిటికల్ ట్రైనింగ్ క్లాసులు జరుగుతూ ఉంటాయి. అత్యంత భయంకరమైన శిక్షణలోకి ఈ వ్యవస్థను తీసుకుపోయింది ఒక పెద్ద నెట్వర్క్. కాబట్టి వాళ్ళు నేను అనుకుంటున్న మామూలు కాదు దామన్న, చాలా కరువుగట్టిన రమేష్ల వాళ్ళు, నాకు తెలుసు ఆ విషయం. కాబట్టి సోదరులారా, మన బిడ్డ దామన్న, మన బిడ్డ సర్వోత్తమన్న, మనల్ని కాపాడుకొని వాళ్ళ తీన్మార్ మల్లన్న ఒక మున్నూరు కాపు బిడ్డను ఎలాగైతే గెలిపించాలని అహర్నిశలు కష్టపడ్డారో రేపు ఆ కుటుంబానికి కూడా అంతే అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మున్నూరు కాపు సోదరులకు తెలియజేస్తా ఉన్నా. ఇక వాస్తవానికి 2:15 అయింది. మా రమేష్ అన్న నేను మొక్కుకున్న, నేను రావాలంటే నేను ఒకటే మాట చెప్పిన, ఫస్ట్ దామన్న పర్మిషన్ అడుగు వస్తా.
ఎప్పుడో టైం చెప్పుకొస్తా అని చెప్పిన, ఎందుకంటే మొట్టమొదటిసారిగా గెలిచిన తర్వాత సూర్యాపేటకి వస్తా దామన్న అని చెప్పిన, మరి ఆయనతో మాట తప్పినట్టు అవుతుంది. ఎందుకు వచ్చిన బాధ అన్న ఉద్దేశంతో అన్న వస్తా కానీ ఈ కార్యక్రమం చేయరంటే వాళ్ళు చేయడం, దామన్న కూడా పాలు నీళ్ళలా మనందరి మధ్య కలిసి ఉండేటువంటి బిడ్డ కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమానికి ఆయన రావడం, వారి సమక్షంలో నన్ను గౌరవించుకునేటువంటి కార్యక్రమం చేయడం శుభ సందర్భం. ఇక 2:30 కావస్తా ఉంది, ఎక్కువసేపు సన్మానం ఉందా? రైట్. ఈ సన్మానాన్ని నేను నాకుగా కాకుండా తెలంగాణ అమరవీరుల ఆశయాలు నెరవేర్చే కార్యక్రమంలో నేను ఒక కార్యకర్తగా మాత్రమే ఈ సన్మానాన్ని స్వీకరిస్తున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
మొదలు.